BSR news ప్రేక్షకులకు నమస్కారం. తెలుగుదేశం జనసేన పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు కొలిక్కి వచ్చేసిందా? పొత్తులో భాగంగా జనసేన పోటీ చేసే స్థానాలు ఎన్ని, అసలు ఏ స్థానాల్లో పోటీ చేస్తుంది అన్న విషయం కూడా నిర్ధారణ అయిపోయిందా అంటే ఇరు పార్టీల నేతలు అవునని అంటున్నారు. అయితే ఆ వివరాల వెల్లడికి మాత్రం ఇంకా సమయం ఉందని చెప్తున్నాయి. తాజాగా తెలుగుదేశం అధినేత చంద్రబాబు జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో భేటీలో ఈ విషయంపైనే విస్తృత చర్చ జరిగిందని అంటున్నారు విశ్లేషకులు. జగన్ విముక్త ఏపీ లక్ష్యంగా ఇప్పటికే రెండు పార్టీలు సమన్వయ కమిటీలను కూడా నియమించుకొని సమిష్టిగా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్న సంగతి అందరికీ తెలిసిందే. మార్చి మొదటి వారంలోనే ఎన్నికలు జరగనుండటంతో జరుగుతాయనేటటువంటి ఆలోచనలతో పొత్తులు సీట్ల అంశంలో ఇంకేమాత్రం జాప్యం లేకుండా నిర్ణయం తీసుకోవాలన్న ఉద్దేశంతో ఇరు పార్టీలు ఈ దిశగా చర్చలు పూర్తి చేసినట్లు తెలుస్తోంది. పొత్తులో భాగంగా జనసేన పోటీ చేసే స్థానాలపై చర్చ జరిగిందని చెప్తున్నాయి. అయితే జనసేన పోటీ చేసే స్థానాలేంటి, ఎన్ని, ఎక్కడ అనే విషయంపై అధికారిక ప్రకటన ఏదీ రాలేదు. అయితే పొత్తులో భాగంగా జనసేన పోటీ చేసే స్థానాలు ఇవే అంటూ ఒక జాబితా ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇది ధృవీకరించిన జాబితా కాకపోయినప్పటికీ అంచనాలకు వాస్తవాలకు దగ్గరగా ఉండటంతో ఈ జాబితా తెగ వైరల్ అవుతుంది. పొత్తులో భాగంగా జనసేన ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తుంది. సీట్ల పంపకాల విషయంలో ఇరు పార్టీల నేతల మధ్య ఇప్పటికే పలు దఫాలు చర్చలు జరిగినట్లు తెలుస్తుండగా తాజాగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ భేటీలో జనసేన పోటీ చేసే సంఖ్యను ఖరారు చేసినట్లు చెప్పుకుంటున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ జాబితా ప్రకారం Rajahmundry rural, Kakinada rural, Pithapuram, P Gannavaram, Razole, Narsapuram, Bhimavaram, Tadepalligudem, Unguturu లేదా ఏలూరు, నిడదవోలు, తణుకు, కొవ్వూరు, పెడన, కైకలూరు, తెనాలి, గుంటూరు వెస్ట్, గిద్దలూరు, దర్శి, నెల్లూరు, తిరుపతి, మదనపల్లి, రాజంపేట, భీమిలి, గాజువాక, యలమంచిలి, పెందుర్తి లే యలమంచి లేక పెందుర్తి, పాడేరు, రాజానగరం స్థానాల్లో జనసేన పోటీ చేస్తుంది. అలాగే రెండు లోక్సభ స్థానాల్లో కూడా జనసేన పోటీ చేస్తుంది. ఇక అన్నింటికంటే ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎక్కడి నుండి పోటీ చేయనున్నారనేది రెండు రాష్ట్రాల రాజకీయ వర్గాల్లో ఎంతో ఆసక్తి రేకెత్తించే ప్రశ్న. ఇక సామాజిక మాధ్యమంలో కూడా ఈ విషయంపై ఆసక్తికర సమాచారం వైరల్ అవుతుంది. పవన్ కళ్యాణ్ భీమవరము లేదా గాజువాకలో ఏదో ఒక స్థానం నుండి పోటీ చేస్తారని ఒకవైపు ప్రచారం జరుగుతుండగా, మరోవైపు ఉత్తరాంధ్రలోని విశాఖ నార్త్ లేదా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కాకినాడ, కాకినాడ రూరల్, పిఠాపురంలో ఏదో ఒక చోట నుండి పోటీ చేసే అవకాశం ఉందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ అనంతపురం నుండి పోటీ చేసే అవకాశం ఉందని కూడా అంటున్నారు. పవన్ పోటీ చేస్తానంటే తాను తప్పుకుంటానని ఇప్పటికే అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రభాకర్ చౌదరి ప్రకటించిన సంగతి తెలిసిందే. దీంతో పవన్ కళ్యాణ్ రాష్ట్రంలోని మూడు ప్రాంతాల్లో ఎక్కడి నుండి పోటీ చేయనున్నారనేది ఆసక్తి రేపెత్తే విషయం. అలాగే ఒక లోక్సభ స్థానం నుంచి అలాగే ఒక లోక్సభ స్థానం నుండి మెగా బ్రదర్ నాగబాబు పోటీ చేయనున్నట్లు జనసేన వర్గాలు పేర్కొంటున్నాయి. తెలుగుదేశం జనసేన అభ్యర్థులతో కలిపి తొలి జాబితా అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉండగా తొలి జాబితాలో టీడీపీ స్థానాలు ఫైనల్ చేసినట్టు తెలుస్తోంది. తెలుగుదేశం తొలి జాబితాలో డెబ్బై ఆరు మంది పేర్లు ఉంటాయని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఏపీలోని పదమూడు ఉమ్మడి జిల్లాల నుంచి ఆ జిల్లాకు ఐదారుగురు వంతున ఈ తొలి జాబితాలో చోటు దక్కనుందని అంటున్నారు. పంతొమ్మిది మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఈ జాబితాలో ఉండగా ఎలాంటి గ్రూప్ తగాదాలు లేకుండా బలంగా ఉంటూ ప్రజలతో మమేకం అవుతున్నటువంటి అభ్యర్థులు కూడా ఈ జాబితాలో ప్రకటించే అవకాశం ఉన్నట్లు రాజకీయ వర్గాల సమాచారం. మరోవైపు జనసేన కూడా బలమైన అభ్యర్థులతో ఒకటి రెండు రోజుల్లోనే అభ్యర్థుల తొలి జాబితా సిద్ధం చేయనున్నట్లు తెలుస్తుంది. ఒక్కసారి అభ్యర్థుల జాబితా విడుదలైతే వైసీపీ టార్గెట్ గా తెలుగుదేశం జనసేన కూటమి వేగం పెంచేస్తుందని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. చూస్తుండండి BSR news.